ఆహా, వచ్చారా బాబు? ఇలాంటిదేదో జరుగుతుందని నాకు ముందే తెలుసు. ఉదయం నుంచి తిరిగింది చాలక ఏకంగా ఇంటికి తీసుకొచ్చేసావా?
పట్టుకో బాబు. వెళ్ళమ్మా, వెళ్ళండి బాబు, హాయిగా ఉండండి.
నో
రే కిరణ్,
దాన్ని వదిలేయటానికి కాదురా కన్నేసింది.
ఒరే కిరణ్, నా మాట విని అమ్మాయిని ఇంక సాధించాలని కూడా మర్చిపోరా.
నీలాంటి రాక్షస ప్రవృత్తి గల మనుషులకి నా దగ్గర పనిచేసే అర్హత లేదు. ఈ క్షణం నుంచి నిన్ను, నీకిచ్చిన అధికారాన్ని తీసేస్తున్నాను.
పోరా, నీ బోర్డు ఉద్యోగం ఎవరు కావాలి? నాకు కావాల్సింది మమత, అర్థమైందా? నాకు కావాల్సింది జస్ట్ మమత మాత్రమే, ఇంకెవరు అక్కర్లేదు.
ఒరే కిరణ్, రే,
ఎవరో వచ్చినట్టున్నారు, వెళ్ళి తలుపు తీయ్. నేనే వెళ్ళి తలుపు తీస్తాను. వెళ్ళమంటావా?
వెళ్ళు. ఏంటో ఈ మనిషి.
నా వైఫ్ మమత.
నమస్తే అండి.
ఇంకా అలా నిలబడ్డావంటే వెళ్ళి కాఫీ తీసురా. ఏమిటి అలా ఉరిమి చూస్తావు? వెళ్ళావు. నేనంటే చాలా భయం. కూర్చోరా, కూర్చో అమ్మా. ఇంకేంట్రా విశేషాలు?
పట్టుకురమ్మంటున్నావు, ఆల్రెడీ కాఫీ పెట్టుంచావా?
మరదే కాఫీ ఎన్నే అంటే. నిజం చెప్పరా, నువ్వు వచ్చి ఎంతసేపు అయింది?
మీ ఆవిడ చిటికిన వేలికి నీ చూపుడు వేలుతో గోరింటాకు అద్దుతున్నప్పుడు.
మీ ఆవిడ చెప్పద్దు, అదన్నమాట సంగతి.
కాఫీ తీసుకోండి.
తీసుకోరా, తీసుకోమ్మా.
పర్లేదండి.
కాఫీ అమ్మా తీసుకో.
పర్లేదు తీసుకో.
మీ ఆయన చెప్తే కానీ తీసుకో అనమాట. ఇప్పుడు చెప్పరా, ఎవరికి చెప్పా పెట్టకుండా ఇంత సడన్ గా ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
అది కాదురా, అనుకోకుండా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
ఏమైతేనే సాక్షాత్ లక్ష్మీదేవి అంటే నా చెల్లాయి నీకు దొరికింది. దేనికైనా అదృష్టం ఉండాలిరా.
రే కుమార్, కొన్ని కారణాల వల్ల మేము అనుకోకుండా పెళ్లి చేసుకుని అందరికీ దూరంగా వచ్చేసాంరా. మాకు కొన్ని రోజులు షెల్టర్ కావాలి.
అదేం మాటండి, మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు.
అవునరా, మా ఆవిడ ఉష చెప్పిందంటే దానికి ఇక తిరిగేలేదు. మనమంతా కలిసే ఉంటున్నాం. పదండి, రూమ్ చూపిస్తాను. ఏంటే ఇంకా అలా చూస్తున్నావు? వెళ్ళి టిఫిన్ రెడీ చేయి. వస్తున్నాడు. రండి. ఈ క్షణం నుంచి ఈ గది నీదేరా. ఇక్కడ నువ్వు హ్యాపీగా ఉండొచ్చు. చెల్లమ్మా, ఇక్కడ నీకు ఏ ఇబ్బంది ఉండదు. నువ్వు సొంత ఇంటిలా భావించవచ్చు.
సొంత నేల ఆదరిస్తున్నారు, చాలా thanks అండి.
మరి అదే మొహమాటం అంటే. అన్నయ్య అంటున్నావు, thanks అంటే అంటున్నావు. నాకు ఇదేం నచ్చలేదు.
మరి నిన్ను ఒరే ఏరా అని పిలవమంటావా?
ముందు ముందు నీకే తెలుస్తుందా? మా ఆవిడ పిలుస్తున్నట్టుంది, నేను వెళ్ళొస్తాను. ఈరోజు మీరు ఫ్రెష్ అవ్వండి, ఓకే?
పాపం, పెళ్లి కాకముందు పులిలా ఉండేవాడు, ఇప్పుడు పిల్లిలా అయిపోయాడు. లైఫ్లో ఒక్కసారి వైఫ్ ఎంటర్ అయ్యేసరికి పాపం ఎలా అయిపోయాడు. ఇప్పుడు మన లైఫ్ ఎలా ఉంటుందో ఏమో.
ఏంటి ఏదో రాంగ్ డైలాగ్ పడ్డట్టుంది?
క్యాచ్ చేసావా? అంటే అప్పుడే పెళ్ళాం ప్లేస్లోకి ఎంటర్ అయిపోయావన్నమాట. అమ్మో, మీ ఆడవాళ్ళు సామాన్యులు కారు, తల వంచుకొని తాళి కట్టించుకుంటారు, అక్కడి నుంచి నెత్తెక్కి జీవితాంతం ఆడుతూ ఉంటారు.
లేకపోతే మీ మగవాళ్ళు మాకు దొరుకుతారా? మీ మగబుద్ధులు ఎవరికి తెలియదు.
అవును, మన మధ్య ఇంత సీరియస్ డిస్కషన్ అవసరం అంటావా?
మొదలుపెట్టింది మీరు, మీకే తెలియాలి.
ఓహో, అయితే ఈ డిస్కషన్ ఇంతటితో కట్టు, ఓకేనా?
ఓకే.
ఏంటే ఏం చేస్తున్నావు? ఏంటి కదా, ఏం చేస్తున్నావో తెలుసుకుందామని అడిగాను అంతే. నేనా? నేనేం చేయడం లేదే.
మరేం చేయని వాడివి అక్కడ ఎందుకురా? వంట పనిలో నాకు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
అమ్మో అమ్మో అమ్మో, నేను వంట చేయాలా? నేను నీ మొగుణ్ణే.
చా, మాకు తెలీదులే.
అవతల నా ఫ్రెండ్స్ ఉన్నారు, కొంచెం మెల్లిగా మాట్లాడవే, నా పరువు పోతుంది.
పెళ్ళానికి వంట పనిలో హెల్ప్ చేయటం పరువు తక్కువ పనేం కాదు. త్వరగా ఉల్లిపాయలు కోయరా.
ఆ నేను ఉల్లిపాయలు కొయ్యాలా?
మరేం కోస్తావురా?
బాబు నీకు దండం పెడతానే.
నాకు దండమేమొద్దు.
పోనీ నీకు పట్టు చీర కొని పెడతానే, వాళ్ళు ఉన్నంత కాలమైనా కాస్త రెస్పెక్ట్ ఇవ్వు.
వాళ్ళు ఉన్నప్పుడు ఓలాగా, లేనప్పుడు ఓలాగా ప్రవర్తించే క్యారెక్టర్ కాదు నాది. అయినా మొగుడు పిల్లల మధ్య నటనేంటి అసహ్యంగా?
అది కాదే, నువ్వు మరీ యారా ఒరే అంటూ ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు అసహ్యంగా.
ఏమనుకుంటారు? నీ మీద ప్రేమ ఎక్కువై ముద్దుగా పిలుచుకుంటున్నాను అనుకుంటారు.
ప్రేమ ఎక్కువైందా?
ఏ కాదా?
హండ్రెడ్ పర్సెంట్ అవును.
త్వరగా కానీ, వాళ్ళు జర్నీ చేసి వచ్చారు, ఆకలి మీద ఉన్నారో ఏంటో.
ఏంటో కట్టుకున్న వాడి మీద కారాలు మిరియాలు నూరుతుంది, వాళ్ళ ఫ్రెండ్స్ మీద మాత్రం సింపతి చూపిస్తుంది.
అవును, వాళ్ళు కష్టాల్లో పెళ్లి చేసుకున్నట్టున్నారు. లవ్ మ్యారేజా?
అదృష్టవంతుడు కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు.
నీ ఫ్రెండ్కు నా బుద్ధి కూడా నీకు లేకుండా పోయింది. ఛీ!
వద్దు, ఫ్లాష్ బ్యాక్లు తీయద్దు. నీకు కావాల్సిన ఉల్లిపాయలు కోయడమే కదా, ఇప్పుడే కోస్తాను. లేగో.
ఏంట్రా నోరు తెగలేస్తోంది?
మరి అదే ఉల్లిపాయలో వంకాయ అంటే ఏంటే ఇందాక నుంచి తెగరెచ్చిపోతున్నావు? ఏయ్ ఇదిగో, నువ్విచ్చిన లక్ష తీసుకో, రేపటికల్లా విడాకుల కాగితాలు అందుకో.
రేయ్ విడాకులా నిన్ను!
ఏయ్ అమ్మో, ఆయ్ కుమార మజాక.
ఏంట్రా కోటు గిటం తెగరెచ్చిపోతున్నావు? చంపేస్తాను, పాలలో విషం మరీ చంపేస్తాను.
కట్టుకున్న మొగుణ్ణి నన్ను పాయిజన్ ఇచ్చి చంపేస్తావా?
నిన్ను కాకపోతే పక్కింటి వాళ్ళని చంపితే ఒప్పుకుంటారా? లక్ష రూపాయలు పెట్టి కొన్నానా నిన్ను? నిన్ను కొట్టాలన్నా చంపాలన్నా నాకే హక్కుంది.
అంటే నన్ను నిజంగానే చంపేస్తావా?
ఏ డౌటా? ఉషా, ఉషా రాణి.
ఏంటే బద్రీ సినిమాలో పవన్ కళ్యాణ్ లాగా అలా రెచ్చిపోతున్నావు? నువ్వు అలా రెచ్చిపోతే ఘరానా మొగుళ్ళో చిరంజీవిలాగా నేను రెచ్చిపోతానే.
నువ్వు రెచ్చిపోయి నేను రెచ్చిపోతే మడ్డల మీద మడ్డ జరిగిపోతాయి. మర్యాదగా లోపలికొచ్చి ఆ వంకాయలు ఉల్లిపాయలు కోస్తావా లేదా? కోస్తావా కాదు, కొయ్యాలి. ఏం చేస్తావో నువ్వే డిసైడ్ చేసుకో.
అమ్మో, ఒరేయ్ దొంగ డాడీ, ఇదంతా నీ వల్లే కదరా.
ఏంటి వస్తున్నావా లేదా?
రాక చేస్తారా? వస్తున్నా వస్తున్నా.
అదిరా నా ప్రేమ కథ.
ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందన్నమాట. నువ్వేదో లవ్ మ్యారేజ్ చేసుకున్నావు అనుకున్నాను, కానీ ఇటువంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నావని నేను అనుకోలేదు.
మమత నన్ను నమ్ముకుని నాతో వచ్చేసిందిరా. ఓ ప్రేమికుడిగా, ఓ భర్తగా ఆమెకు రక్షణ కల్పించాలి, జీవితాన్ని పంచివ్వగలగాలి, అది నా బాధ్యత. కానీ
ఏంట్రా
జాబ్ లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదురా.
రేయ్, నీలాంటి వాడు ఆలోచించాల్సింది కాదు ఇది. ఈ మహానగరంలో నీ టాలెంట్కి తగ్గ జాబ్ తప్పకుండా దొరుకుతుంది. రేయ్, అయినా హ్యాపీగా ఉండాల్సిన టైంలో ఇలాంటివన్నీ ఆలోచించకూడదు. పద పద్దా, అక్కడికి రా.
ఎక్కడికి రా? ఎక్కడికి రా? అదే ఎక్కడికి?
అబ్బా, నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు.
నోటితో చెప్పరా బాబు.
సర్లే, శోభనానికి.
శోభనానికా? దానికి నువ్వు సిగ్గుపడతావేరా మరి?
నా ఫ్లాష్ బ్యాక్ గుర్తుకొచ్చింది రాబోయ్, పద.
అది కాదురా.
ఎప్పుడు జరగాల్సిన ముచ్చట్లు అప్పుడు జరుగుతున్నారా థ్రిల్లు. నా కట్నం డబ్బులు ఇవ్వలేదని పెళ్ళైన పది రోజుల వరకు నా ఫస్ట్ డే జరపలేదురా.
ఎవర్రా?
ఇంకెవర్రా, నా బాబు రాయ్.
అరే నువ్వు ఆవేశపడకరా.
కానీ నీకలా జరగని ఉన్నావు. నువ్వు పద పద పద, నువ్వు వెళ్ళి చెప్తాను, వెళ్ళు వెళ్ళు, ఇంకేం మాట్లాడద్దు.
అది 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 కాదురా, నా మాట వినరా. రే రే అది కాదురా. రే కుమార్, రే
రేయ్, అక్కడే సెంటు ఉంటుంది పూసుకో, పక్కనే శోభనం డ్రెస్ ఉంటుంది వేసుకో.
శోభనానికి డ్రెస్ ఎందుకే?
ఇది కరెక్టే కదా. వంటిట్లో కూడా లేదు, ఎక్కడికి వెళ్ళింది? ఉషు ఉషు ఉషు, అమ్మో,
ఏంటి నోరులేస్తోంది?
ఉషు షు షు, నిన్ను కాదు పాడు పిల్లి, షు షు వెళ్ళిపోయింది. నీకు ఈ విషయం తెలుసా?
ఎప్పుడో తెలుసుకున్నాను. ముందు మీరు మార్కెట్కి వెళ్ళి మల్లెపూలు స్వీట్లు పట్టుకురండి.
ఆహా, భలే అర్థం చేసుకున్నావు. అందుకే నేను నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను.
అదేం కాదు, లక్ష రూపాయలు పెట్టి కొనుక్కున్నాను.
నేను మార్కెట్కి వెళ్ళాలి, తప్పుకో. నేనే వెళ్తానులే, నేనే వెళ్తాను. శోభనం మనకు కాదు వాళ్ళకి.
ఏంటి
నీకు కూడా మల్లెపూలు కావాలా?
నిన్ను?
వదిలే, వాళ్ళకే తెస్తా, వాళ్ళకే తెస్తా.
దేవుడా దేవుడా. మమత నువ్వా?
ఏ మీ ఆవిడ అనుకున్నావా?
సర్లే గాని ఇంతకీ తమరు ఎందుకు వచ్చినట్టు?
చెప్తా చెప్తా. చిన్న కుటుంబం చింతలేని కుటుంబం, ఈ విషయం నీకు చెప్దామని వచ్చాను.
ఏదో సిచ్యువేషన్ జోకులాపు గాని ఇంతకీ ఎందుకు వచ్చావు చెప్పరా.
అది కాదురా, అసలు నిజంగా నేను ఎందుకు వచ్చానో చెప్పనా?
చెప్పు.
నీకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్దామని వచ్చాను.
ఆ చెప్పావుగా, నువ్వు వెళ్ళరా. అసలే నేను చాలా టెన్షన్లో ఉన్నాను, నువ్వు వెళ్ళరా.
రేయ్, నా ఫస్ట్ నైట్ రోజున మా ఆవిడ లోపలికి వచ్చింది.
అబ్బా నీ విషయాలన్నీ నాకెందుకని, నువ్వు వెళ్ళరా.
అసలు శోభనం అంటే రే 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 నన్ను చెప్పనివరా.
ఓయ్ తొక్కేం కాదు, నువ్వు వెళ్ళ వెళ్ళమంటుంటే.
అబ్బా మళ్ళీ నువ్వేనా?
ఎవ్రీథింగ్ ఓకే?
ఓకేరా.
అక్కడ పళ్ళు ఉన్నాయి, పాలు మా సిస్టర్ తీసుకొస్తుంది. రే, తన లోపల రాగానే తను నువ్వు కంగారు పెట్టద్దు, నువ్వు కంగారు పడద్దు.
అబ్బా నువ్వు నన్ను టెన్షన్ పెట్టకు, నువ్వు వెళ్ళరా. అబ్బా నువ్వు వెళ్ళ, వెళ్ళమంటుంటే.
అసలు అది కాదురా. రే రే రే, చెప్పలేవురా, రే చెప్పలేవురా.
అమ్మో, శోభనం అంటే ఇంత టెన్షన్గా ఉంటుందా? మళ్ళీ ఏంట్రా? వావ్ మమత, ఈ చీరలో నువ్వు ఎలా ఉన్నావు తెలుసా?
ఎలా ఉన్నాను?
అచ్చు రంభలా ఉన్నావు.
రంభా? ఆవిడెవరు? ఆవిడ మీకు ఎప్పటి నుంచి తెలుసు? నిజం చెప్పండి, మీకెప్పటి నుంచి పరిచయం?
వామ్ము, నేనేదో సరదాగా నిన్ను పోగొడదామని రంభలా ఉన్నావన్నానంతే.
ఏంటి సరదాగా అన్నారా? అంటే రంభలా నిజంగా అందంగా లేనా?
అబ్బో వరి దేవుడు, ఇది ఎక్కడ గోలరా నాయనా. ఇదిగో ఏదో టంగ్ స్లిప్ అయ్యాను, వదిలే, క్షమించు దేవి.
అలాగే స్వామి, డ్రింక్ తీసుకోండి.
నాకు ఇలాంటి అలవాటు లేదని నీకు తెలుసుగా. ఏంటిది? అయినా ఫస్ట్ నైట్ రోజున మొగుడికి మందు గ్లాస్ అందివ్వడమా? ఇది ఎక్కడైనా ఉందా? అవ్వా అవ్వా.
హలో స్వామి, ఇది మీరనుకున్న డ్రింక్ కాదు, కూల్ డ్రింక్.
ఓ కూల్ కూల్ డ్రింకా? ఫస్ట్ నైట్ ఎవరైనా పాలిస్తారు కానీ ఇలా కలర్ నీళ్ళు ఇస్తారా?
పాలివ్వడం పాత స్టైల్ కదా అని మిమ్మల్ని కూల్ చేయడానికి వెరైటీగా ఉంటుందని కూల్ డ్రింక్ తీసుకొచ్చాను.
ఇంకా నేను కూల్ డ్రింక్తో సరిపెట్టావు. ఇంకేం వెరైటీలు ఉన్నాయి చెప్తే మేము జాగ్రత్త పడతాం. అయ్య బాబాయ్, ఇంకా ఆలస్యం చేయకూడదు.
అదేంటి నువ్వు తాగవా? అక్కడ పెట్టేసావేంటి?
ఎదుటి వాళ్ళు ఎంగిల్ తాగడం నాకు అలవాట్లేదు. Stop it!
ఆ చాలే నీ జోకులు.
Don't touch me!